My dream food ఏంటండి మీది?
చెప్తే నవ్వుతారు, కొంచెం వెరైటీగా ఉంటుంది ఆ పేరు. మన శ్రీలక్ష్మి గారు అరటిపండు లంబా లంబా అలా ఆ టైప్లో Paneer Bopla.
పనీర్ భోప్లాకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. పనీర్ భోప్లాకి కావలసిన పదార్థాలు: పనీర్ ముక్కలు రెండు వందల యాభై గ్రాములు, గుమ్మడికాయ ముక్కలు రెండు వందల యాభై గ్రాములు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు మూడు, పెరుగు నూట యాభై గ్రాములు, ఉల్లిపాయ ముక్కలు నూట యాభై గ్రాములు, గరం మసాలా ఒక టీ స్పూన్, కారం ఒకటిన్నర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టీ స్పూన్లు, బిర్యానీ ఆకు ఒకటి, కొత్తిమీర ఒక కట్ట, ఉప్పు రుచికి సరిపడా, నూనె ముప్పై ఎంఎల్. చలం నాయుడు గారు, సో ఎలా తయారు చేయాలి?
డెఫినెట్గా చేద్దాం. దీంట్లో ఆయిల్ పోసుకున్నాం మేడం.
ఇది ఏ కాంబినేషన్లో బాగుంటుందండి, రైసా రోటీయా?
రైస్కి బాగుంటుంది, రోటీకి బాగుంటుందండి.
ఓకే.
సో ఆయిల్ వేడెక్కింది, దీంట్లో ఆనియన్స్ వేసుకున్నాం. సో ఆయిల్లో ఆనియన్స్ వేసిన తర్వాత ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే అందరూ గెస్ట్కి చెప్పేటట్టుగా మీకు ఒక టిప్ చెప్తున్నాను. అదేంటంటే సాల్ట్ ముందుగా వేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతుంది అన్నమాట.
ఓ ఓకే
దీంట్లో మనం కొంచెం బే లీవ్స్, అదే బిర్యానీ ఆకు వేసుకున్నాం. ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకున్నాం, చాప్ చేసినవి ఒక రెండు మూడు గ్రీన్ చిల్లీలు అన్నమాట ఇలా ముక్కలు కోసుకొని వేసుకుంటున్నామండి.
ఓకే.
దీంట్లో గ్రీన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక one and half to two spoons.
Okay.
కొంచెం వాటర్ దీంట్లో పోసుకున్నాను.
ఇప్పుడు బూడిద గుమ్మడికాయ వేరు,
ఇది వైట్ ఎల్లో పంప్కిన్ అండి. బూడిద గుమ్మడికాయ అంటే అది మనం ఇళ్ళ ముందు కడతాం కదండి, ఆ వడియాలు పెడతాము ఇవన్నీ కూడా.
వడియాలు అవి వేరు. ఓకే.
ఇది ఎల్లో పంప్కిన్ అండి.
ఓకే.
సో ఇప్పుడైతే మనం దీన్ని స్కిన్ తీసేసాం, దీనికి దీన్ని వేసుకుందాం.
ఓకే.
దీంట్లో
ఓకే.
కారం వేసుకుందాం, అలానే పసుపు, దీంట్లో కొంచెం నీళ్ళు పోయండి దీపిక గారు.
పసుపు
దీన్ని కొంచెం కుక్ అవ్వడానికి
అయిందండి.
ఓకే, ఒక్కసారి చూద్దాం. ఓకేయా?
అవి పచ్చివే చాలా బాగున్నాయి, ఇంకా ఉడికిన తర్వాత ఎంత బాగుంటుంది ఈ కూర.
జనరల్గా ఈ ఈ గుమ్మడికాయని కొంతమంది ఉడకబెట్టి కూడా వేస్తారు, దానివల్ల దీని తలక ఫ్లేవర్ అంతా పోతుందండి.
అవును, చాలా బాగున్నాయి దోరగా అవి.
అందుగురించే మనం డైరెక్ట్గా వేసాను. సో కొంచెం పెరుగు వేసుకున్నామండి.
పెరుగు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు పన్నీర్ వేసుకుందామండి.
ఓకే,
కొంచెం దీంట్లో వాటర్ వేసుకుందామండి.
ఓకే.
అయిపోవచ్చిందండి. పన్నీర్ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఉండదండి.
ఉండదు, ఎలాగో మెత్తగానే ఉంటుంది కాబట్టి.
సో అది మెత్తగా ఉంటుంది, వెరీ సాఫ్ట్గా ఉంటుంది. తక్కువ ఉడికితే చాలు. దీని తర్వాత కొంచెం కొత్తిమీర దించేటప్పుడు ఫైనల్గా అండి
ఇది దింపేటప్పుడా గరం మసాలా? ఓకే,
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని
మంచి వాసన.
గరం మసాలా
డిష్ అవుట్ చేస్తారా?
ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం.
బౌల్
ఇదే మీరు అడిగే Paneer Bopla. సో మీరు అడిగే Paneer Bopla రెడీ చేశాను.
నువ్వు చేస్తామ్మా వంట?
Abhiruchi.